ఓకే గురుగారు.
హలో,
హలో, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రేణుశ్రీ అండి,
రేణుశ్రీ, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
మా హస్బెండ్ గురించి అండి.
ఓకే, మీ హస్బెండ్ డేట్ ఆఫ్ బర్త్ తెలుసా మీకు?
తెలుసండి, nineteen ninety five September seven అండి.
సెప్టెంబర్ ఏడు తొంభై ఐదు.
అవునండి.
టైము
టైమింగ్ వచ్చి లెవెన్ టెన్ టు లెవెన్ మధ్యలో అండి.
ఉదయమా సాయంత్రమా?
ఉదయం ఉదయం
ఉదయం. ఓకేనండి. సో ఎక్కడ పుట్టారు?
ములుగు డిస్టిక్ అండి, అబ్బాపూర్ విలేజ్లో.
Mulugu district. Okay okay, సరేనమ్మా. మీ హస్బెండ్ పేరేమన్నారు?
గణేష్ అండి.
గణేష్. ఓకే, మీ హస్బెండ్ గురించి మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో అడగండి అమ్మా గురువు గారిని.
హలో, నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, చెప్పండి.
హలో
అమ్మా చెప్పండి.
చెప్పండి అమ్మా.
హలో నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, చెప్పండి.
గురుగారు, ఇది మా హస్బెండ్ చాలా సార్లు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేశారండి. అంటే చివరి దాకా ఆయన ప్రయత్నం చేశారు కానీ హాఫ్ మార్క్స్ తోని వన్ మార్క్స్ తోని అట్లా టూ టైమ్స్ పోయిందండి. ఆయనకు అసలు గవర్నమెంట్ జాబ్ వస్తుందా అండి?
గవర్నమెంట్ జాబు అంటే వస్తుంది అని ఖచ్చితంగా చెప్పలేమమ్మా.
హలో.
వీరి జాతకరీత్యా అంత యోగంగా లేదు. వీరికి ఇప్పుడు గురు మహర్దశ నడుస్తూ ఉంది కాబట్టి వీరికి గురుల్లో బుధుడు ఉంటున్నారు కాబట్టి వీరు చాలా చాకచక్యంగా వ్యవహరించగలిగితే మాత్రం వస్తుంది. అంటే ఎదుటి వారిని ఆకట్టుకునేటట్లుగా ఉండి చక్కగా చదువుకొని దాని మీద ధ్యాస పెట్టగలగాలి ముఖ్యంగా. అలా చేయగలిగితే ఉంటుంది. వీరిని ఏం చేస్తారు అంటే గురుబలం బాగా పెరగటం కోసంగా గురువుకి సంబంధించినటువంటి జపాలు పూజలు అవి చేసుకోమనండి. అంతేకాక వీరికి కుజదోషం కూడా ఉంది.
సరే, ఏం దోషం గురుగారు?
కుజదోషము, కుజుడు కూడా అస్సలు బాగాలేదు. ఈ కురు కుజుడే బాగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు ఉద్యోగరీత్యా. కాబట్టి కుజుడికి కూడా జపాలు అవి చేసుకొని కందులు అవి దానమిస్తూ కాస్త చీమలకి పంచదార వేయమనండి.
సరే గురుగారు.
అలా చేసిన ఆ రెమెడీ కనుక చేస్తూ ఉన్నట్లయితే గురుబలం పెరుగుతూ ఉంటుంది. తద్వారా ఎంతో కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది.
సరే గురు, అది శని అని ఉంది అది అన్నారు గురుగారు, దానికోసం ఏమైనా చేయమంటారా?
దానికి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తే సరిపోతుంది. తైలాభిషేకం చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువగా ఏం అక్కర్లేదు.
సరే గురుగారు.
ఓకే ఓకేనండి, విన్నారు కదా మరి.